ఇక్కడ రెండు కార్యక్రమాలు జే జల్ జీవన్ మిషన్ దీని ద్వారా మొత్తం మాచర్ల గురిజాల ప్రతి ఇంటికి ఇచ్చే బాధ్యత మూడేళ్లలో పూర్తి చేసే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా రెండు మాచర్ల టౌన్ కి నీళ్ళు ఇచ్చే బాధ్యత ఏదైతే అమృత్ పూర్తిగా నీళ్ళిచ్చి మాచర్లని ఎక్కడ కూడా నీళ్ల సమస్య లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా మూడోది పల్నాడు జీవనాడి వరికపుడి సెలా అరవై సంవత్సరాల స్వప్నం చిరకాల కోరిక ఆరు డికేట్స్ కోరిక కాబట్టి దాన్ని సఫలీకృతం చేసే బాధ్యత సాధించే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా దీంట్లో కూడా మీరు చూస్తే ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు నీరు అంతుంది లక్ష మందికి త్రాగునీరిచ్చే అవకాశం ఉంటుంది మొదటి దశ ఒకటి పాయింట్ ఐదు నాలుగు టీఎంసీలు రెండో దశ ఆరు పాయింట్ మూడు రెండు టిఎంసీలు నీళ్లు కావాలి ఈ రెండు కూడా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం